Hello guys, welcome back to my channel Raithu wala. అందరూ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం కాకినాడ జిల్లా కాకినాడ సామర్లకోట గ్రామంలో ఉన్నామండి. ప్రజెంట్ మహీంద్రా ప్లస్ మహీంద్రా కంపెనీ వాళ్ళు అయితే ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్ అయితే పెట్టడం జరిగిందండి. ఈ ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్కి మనం అయితే రావడం జరిగింది. ప్రజెంట్ మనది ఇన్ఫ్లుయెన్సర్ మీటింగ్లో అనేక రకాల మహీంద్రా కంపెనీ వాళ్ళది ట్రాక్టర్స్ అయితే డిస్ప్లే చేశారండి.
మన స్వదేశీ కంపెనీ అయిన మహీంద్రా ట్రాక్టర్స్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. మహీంద్రా ట్రాక్టర్స్ కంపెనీ స్థాపించిన 60 సంవత్సరాల్లోనే 40 లక్షల ట్రాక్టర్ల అమ్మిన చరిత్ర అయితే మహీంద్రా ట్రాక్టర్స్కి ఉందండి. రైతుల అవసరాలు తగ్గట్టు ట్రాక్టర్స్ మోడల్స్ తయారు చేయడంలో మహీంద్రా ట్రాక్టర్స్ వాళ్ళు అయితే చాలా దిట్టండి. రైతు అవసరాలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు 9 సిరీస్లో 54 మోడల్స్లో 220కి పైగానే వేరియేషన్స్ తయారు చేసి రైతులకు అందజేస్తున్నారండి.
నా దగ్గర స్టార్టింగ్ కెపాసిటీ వచ్చి 15 HP అండి. హై ఎండ్ కెపాసిటీ వచ్చి 75 HP అండి. స్టార్టింగ్ కెపాసిటీ 2 వీల్ డ్రైవ్లో వస్తుందండి, ఓజో సిరీస్లో ఉంటుందండి. హై ఎండ్ కెపాసిటీ వచ్చి 4 వీల్ డ్రైవ్ వస్తుంది, నోవో సిరీస్లో ఉంటుందండి. 2 వీల్ డ్రైవ్కి 4 వీల్ డ్రైవ్కి వేరియేషన్ ఏంటంటే, కూరగాయ పంటలు అలాంటి చిన్న చిన్న పంటలు వేసుకున్న వాళ్ళకి మినీ ట్రాక్టర్స్ కావాలంటే 15 HP Ojo సిరీస్లో ఉంటుందండి. అది 2 వీల్ డ్రైవ్ వస్తుంది, అన్నిటికీ బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మన ప్యాడీలో కానీ మన వరిలో కానీ అలా హెవీలో చూసుకుంటే కనుక 4 వీల్ డ్రైవ్ వాడుకోవాలండి. అదైతే నోవో సిరీస్లో వస్తుందండి. మహేంద్ర ట్రాక్టర్స్ వాడుతున్న చాలామంది రైతులు అయితే క్వాలిటీకి క్వాలిటీ, కెపాసిటీ కెపాసిటీ, మైలేజ్కి మైలేజ్ వస్తుందని కూడా చాలామంది రైతులు అయితే చెప్పడం జరిగిందండి. గడిచిన 60 సంవత్సరాల్లో 40 లక్షల ట్రాక్టర్లు పైగానే రైతులకు అందించిన చరిత్ర ఉంది. ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసిన రికార్డులు కూడా ఉన్నాయండి. మన స్వదేశీ కంపెనీ అయిన మహేంద్ర ట్రాక్టర్స్ గురించి మీకు పూర్తి స్థాయి సమాచారం కావాలంటే మీ దగ్గరలో ఉన్న మహేంద్ర ట్రాక్టర్స్ షోరూమ్కి వెళ్ళి తెలుసుకోగలుగుతారండి. ఈ
చూసారు కదండి, ఈ వీడియోలో మీకు అనేక రకాల మోడల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. మీకు మీ తోటి రైతులకు కూడా ఈ వీడియో ఉపయోగపడేటట్టు ఉంటే కనుక షేర్ కూడా చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి అండి. మేము దానికి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తామండి. Thank you అండి. ఈ ట్రాక్టర్ అనేది ప్రతి ఒక్క రైతు జీవన శైలిలో ప్రధాన పాత్ర అయితే పోషించిందండి. స్టార్ట్ వీళ్ళు.